అందరికీ నమస్కారం. మనకు నచ్చిన వాళ్ళ కోసం ఏదోటి చేయాలి, వాళ్ళ కోసం ఎఫర్ట్స్ పెట్టాలి అని అనిపించేదే ప్రేమ అంటే. అలా నా నిన్ను ప్రేమించే, నన్ను ఇష్టపడే మీకు నా వల్లైన ఒక ఎఫర్ట్ ఇక్కడ తెలుగులో మాట్లాడాలి, మాట్లాడ మాట్లాడతాం. అందుకని ఇప్పుడు ఆ, నేర్చుకున్నామా అంటే లేదు, కానీ ప్రయత్నించా. డ్రాగన్ ఈవెంట్లో నేను మాట్లాడబోయే స్పీచ్ని నా చాలా రోజులు ఒక రెండు విషయాల కోసం చాలా రోజులు బట్టి పట్టి మరీ నేర్చుకున్నా. అందులో ఒకటి, నేను మీతో తెలుగులో మాట్లాడాలి. ఇంకోటి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అది పోయినసారి వచ్చినప్పుడు ఆ, తెలుగులో మాట్లాడతా చెప్పిన కాబట్టి కాబట్టి లైఫ్లో మనం ఏదైనా చేస్తామా లేదా అని దానికన్నా అది చేయడానికి ప్రయత్నించామా అనేదే ముఖ్యం. అలా అలాంటికి ప్రయత్నమే మా రిటర్న్ ఆఫ్ the dragon. మామూలు అబ్బాయి వాడి లైఫ్లో ముందు ముందుకెళ్ళాలి ముందుకెళ్ళాలి అని చేసే ప్రయత్నమే ఈ డ్రాగన్. ఇక్కడ అందరూ ఆ, లైఫ్లో ఏదో విషయ కోసం ఆ, ప్రయత్నిస్తూనే ఉంటాం. ప్రయత్నించే ప్రతి ఒక్కల గుండెకి దగ్గరైన సినిమాగా మా డ్రాగన్ ఉంటనని ఉంటని నేను నా నమ్ముకదా. నన్ను ఆదరించే తెలుగు ప్రజలకు హృదయ హృదయ పూర్వక ధన్యవాదాలు.